నిర్గమకాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్టు పరిశుద్ధ స్థలములో అహరోను చేయు సేవ నిమిత్తము నీలధూమ్ర రక్తవర్ణములు గల సేవా వస్త్రములను అనగా ప్రతిష్ఠిత వస్త్రములను కొట్టిరి మరియు అతడు బంగారుతోను నీలధూమ్ర వర్ణములు గల నూలుతోను పేనిన సన్ననారతోను ఏఫోదును చేసెను నీలధూమ్ర రక్తవర్ణములు గల నూలుతోను సన్ననారతోను చిత్రకారుని పనిగా నేటకు బంగారును రేకులుగా కొట్టి అది తీగెలుగా కత్తిరించిరి దానికి కూర్చో భుజఖండములను చేసిరి దాని రెండో అంచులయందు అవి కూర్పబడెను మీద నున్న దాని విచిత్రమైన దట్టి ఏకాండమై దానితో సమమైన పని గలిగి బంగారుతోను నీలధూముల రక్తవర్ణములు గల పేనిన సన్ననారతోను చేయబడెను అట్లు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించెను మరియు బంగారు జవలలో పొదిగిన లేతపచ్చలను సిద్ధపరచిరి ముద్రలు చెక్కబడునట్లు ఇస్రాయేలీయుల పేళ్లు వాటి మీద చెక్కబడెను అవి ఇస్రాయేలీయులకు జ్ఞాపకార్థమైన రత్నములగునట్లు ఏఫోదు భుజముల మీద వాటిని ఉంచెను అట్లు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించెను మరియు అతడు ఏఫోదు పని వలె బంగారుతోను నీలధూమ రక్తవర్ణములు గల పంక్తులతోను సన్ననారతోను చిత్రకారుని పనిగా పతకమును చేసెను అది చచ్చౌకముగా నుండెను ఆ పతకమును మడతగా చేసిరి అది మడవబడినదై జేనెడు పొడుగు జేనెడు వెడల్పుగలది వారు దానిలో నాలుగు పంక్తుల రత్నములను పొదిగిరి మాణిక్య గోమేదిక మరకతములు గల పంక్తి మొదటిది పద్మరాగ నీల సూర్యకాంత మనులు గల పంక్తి రెండవది గారుత్మతకము యష్మురాయి ఇంద్రనీలమును గల పంక్తి మూడవది రక్తవర్ణ పురాయి సులిమానిరాయి సూర్యకాంతమును గల పంక్తి నాలుగవది వాటివాటి పంక్తులలో అవి జవలలో పొదిగింపబడెను ఆ రత్నములు ఇస్రాయేలీయుల పేర్ల చొప్పున పన్న ముద్రల వలె చెక్కబడిన వారి పేర్ల చొప్పున పన్న గోత్రముల పేర్లు ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క పేరు చెక్కబడెను మరియు వారు ఆ పతకమునకు మేలిమి బంగారుతో అల్లిక పని అయిన గొలుసులు చేసిరి వారు రెండు బంగారు జవలు రెండు బంగారు ఉంగరములను చేసి ఆ రెండు ఉంగరములను పతకపు రెండు కొనలను ఉంచి అల్లబడిన ఆ రెండు బంగారు గొలుసులను పతకపు కొనలనున్న రెండు ఉంగరములలో వేసి అల్లబడిన ఆ రెండు గొలుసుల కొనలను ఆ రెండు జవలకు తగిలించి ఏఫోదు భుజ కండముల మీద దాని ఎదుట ఉంచిరి మరియు వారు రెండు బంగారు ఉంగరములను చేసి ఏఫోదు నెదుటనున్న పతకపు లోపలి అంచున దాని రెండు కొనలకు వాటిని వేసిరి మరియు రెండు బంగారు ఉంగరములను చేసి ఏఫోదు విచిత్రమైన నడికట్టునకు పైగా దాని రెండవ కూర్పు నొద్దనున్న దాని ఎదుటి ప్రక్కను ఏఫోదు రెండు భుజ దిగువను వాటిని వేసిరి ఆ పథకము ఏఫోదు విచిత్రమైన దట్టికి పైగా నుండునట్లును అది ఏఫోదు నుండి విడిపోకుండునట్లును ఆ పథకమును దాని ఉంగరములకును ఏఫోదు ఉంగరములకును నీలి సూత్రముతో కట్టిరి అట్లు ఎహోవా మోషేకు ఆజ్ఞాపించెను మరియు అతడు ఏఫోదు చొక్కాయి కేవలము నీలి నూలుతో అల్లికపనిగా చేసెను ఆ చొక్కాయి మధ్య నున్న రంధ్రము కవచరంధ్రము వలె ఉండెను అది చినుగకుండునట్లు దాని రంధ్రమునకు చుట్టూ ఒక గోటు ఉండెను మరియు వారు చొక్కాయి అంచుల మీద నీల ధూముల రక్తవర్ణములు గల పేనిన నూలుతో దానిమ్మ పండ్లను చేసిరి మరియు వారు మేలిమి బంగారుతో గంటలను చేసి ఆ దానిమ్మ పండ్ల మధ్యను అనగా ఆ చొక్కాయి అంచుల మీద చుట్టునున్న దానిమ్మ పండ్ల మధ్యను ఆ గంటలను పెట్టిరి యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు సేవ చేయుటకు ఒక్కొక్క గంటను ఒక్కొక్క దానిమ్మ పండును ఆ చొక్కాయి అంచుల మీద చుట్టూ ఉంచిరి మరియు యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు అహరోనుకును అతని కుమారులకును నేతపని అయిన సన్ననార చొక్కాయిలను సన్ననార పాగాను అందమైన సన్ననార కుల్లాయిలను పేనిన సన్ననార లాగులను నీలధూముల రక్తవర్ణములు గల పేనిన సన్ననారతో బుటాపని అయిన నడికట్టును చేసిరి మరియు యహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు మేలిమి బంగారుతో పరిశుద్ధ కిరీట భూషణము చేసి చెక్కిన ముద్రవలే దానిమీద ఏహోవా పరిశుద్ధుడు అను వ్రాత వ్రాసిరి ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు పాగాకు మీదుగా కట్టునట్లు దానికి నీలి సూత్రమును కట్టిరి ప్రత్యక్షపు గుడారపు మందిరము యొక్క పని యావత్తును సంపూర్తి చేయబడెను ఎహోవా మోషేకు ఆజ్ఞాపించిన ప్రకారముగానే ఇస్రాయేలీలు చేసిరి అప్పుడు వారు మందిరమును గుడారమును దాని ఉపకరణములన్నిటిని దాని కొలుకులను పలకలను కమ్ములను స్తంభములను దిమ్మలను ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ల తోళ్ల పైకప్పును సముద్రవత్సల తోళ్ల పైకప్పును కప్పుతెరను సాక్ష్యపు మందసమును దాని మోత కరుణాపీఠమును బల్లను దాని ఉపకరణములన్నిటినీ సముఖపు రొట్టెలను పవిత్రమైన దీపవృక్షమును సవరించు దాని ప్రదీపములను అనగా దాని ప్రదీపముల వరుసను దాని ఉపకరణములన్నిటినీ దీపము కొరకు తైలమును బంగారు వేదికను అభిషేక తైలమును పరిమళ ధూప ద్రవ్యములను సాలాద్వారమునకు తెరను ఇత్తడి దాని దానికుండు ఇత్తడి జల్లెడను దాని మోతకర్రలను దాని ఉపకరణములన్నిటినీ గంగాళమును దాని పీఠను ఆవరణపు తెరలు దాని స్తంభములను దాని దిమ్మలను ఆవరణ ద్వారమునకు తెరను దాని త్రాళ్లను దాని మేకులను ప్రత్యక్షపు గుడారములో మందిర సేవ కొరకైన ఉపకరణములన్నిటినీ పరిశుద్ధ స్థలములోని యాజక సేవార్థమైన వస్త్రములను అనగా యాజకుడైన అహరోనుకు పరిశుద్ధ వస్త్రములను అతని కుమారులకు వస్త్రములను మోసే యొద్దకు తీసుకొని వచ్చిడి ఎహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇస్రాయేలీలు ఆ పని అంతయు చేసిరి మోషే ఆ పని అంతయు చూచినప్పుడు ఎహోవా ఆజ్ఞాపించినట్లు వారు దానిని చేసియుండి అలాగుననే చేసియుండి గనుక మోషే వారిని దీవించను